కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో tdp నాయకులు పారిశ్రామికవేత్త చంద్రశేఖర్ అక్రమ మద్యపాన నివారణపై అవగాహన కల్పించారు. వైన్ షాపుల వద్ద మద్యం నాణ్యతను ఏపీ స్కాన్ ద్వారా పరిశీలించి ప్రజలకు వివరించారు. ysrcp పాలనలో నకిలీ మద్యం విచ్చలవిడిగా అమ్ముడైందని అన్నారు. కూటమి ప్రభుత్వంలో పారదర్శకత ఉందని తెలిపారు. నకిలీ మద్యం అమ్మకాలపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
మజ్జిగలో నద్ది నేర్చుకోవద్దు. కొంచెం ఒక మంచి.
ఎలా స్కాన్ చేయాలో దీని మీద డీటెయిల్స్ గా రాసినారు.
గత ప్రభుత్వం చేసిన నకిలీ మద్యాన్ని నివారించడం కోసం మన సీఎం chandrababu నాయుడు గారు దాన్ని నివారించాలని ఈ బార్కోడ్ విధానాన్ని కఠినంగా పాటించి గత ప్రభుత్వంలో జరిగిన నకిలీ మద్యం ఇక ముందు జరగకూడదని, తద్వారా పేదల ప్రాణాలు బలిగొనరాదని దీన్ని చాలా స్ట్రిక్ట్గా వ్యవహారాన్ని మొదలుపెట్టినారు. దాంట్లో భాగంగా మా జయనాగేశ్వర రెడ్డి గారు సీఎం గారు చేస్తున్న ఈ విధానాల్ని మనం కఠినంగా ఇక్కడ కూడా నెరవేర్చాలన్న ఉద్దేశంతో జగనాగేశ్వర రెడ్డి గారు మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈ బార్ కోడ్ విధానం మీద ఈ కస్టమర్లందరికీ అవగాహన కల్పించడం కోసం మేమంతా ఈరోజు హేమంత్ వైన్స్ కాడ వచ్చి ఈ బార్ కోడ్ విధానాన్ని అందరికీ తెలియజేస్తున్నాము, యాప్ని తెలియజేస్తున్నాము. కాబట్టి మీరు కూడా పత్రికా సోదరులందరూ కూడా ఈ విషయాన్ని మన పేదలందరికీ, ఈ ఈ డ్రింక్ అలవాటు పడ్డ వాళ్ళందరికీ మీరు కూడా ఈ వాళ్ళ విషయంలో అవగాహన కల్పించి మీ వంతు సాయం కూడా చేసి వాళ్ళందరి ప్రాణాలని కాపాడడంలో మనం అందరం ఉద్యమంలాగా పనిచేయాలని చెప్పేసి మిమ్మల్ని కూడా కోరుకుంటున్నాను.